శుభోదయం మిత్రులందరికీ. మరి నేడు ముఖ్యమైనటువంటి మరి వార్తను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఆర్ఆర్బిలో ఉన్న మరి ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై పోస్టులు పడడం జరిగింది, మరి రిలీజ్ కావడం జరిగింది. మరి ముఖ్యంగా ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై పోస్టులతో భారీ మొత్తంలో పోస్టులు మరి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు మనకు నోటిఫికేషన్ విడుదల చేసింది. మరి Government of India Minister of Railway మరి శాఖ ద్వారా మనకు ముఖ్యంగా RRB ద్వారా మనకు మనకు ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై పోస్టులు పడడం జరిగింది, మరి రిలీజ్ కావడం జరిగింది. మరి ముఖ్యంగా మనకు ఇక్కడ చూస్తున్న నోటిఫికేషన్ అనేది మనకు షార్ట్ నోటిఫికేషన్ అనేది ఒకటి వచ్చి రిలీజ్ అయింది. ఇక్కడ షార్ట్ నోటిఫికేషన్ మరి Government of India and Ministry of Railways and Railway Recruitment Board ఆధ్వర్యంలో ఈ ద్వారాలో మనకు సెంట్రలైజ్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ ఒకటి ఇవ్వడం జరిగింది మనకు. మరి ముఖ్యంగా పోస్టుల వివరాలను ఇంపార్టెంట్ డేట్స్ చూస్తే ముఖ్యంగా applications are invited invited from the eligible candidates అని ఇవ్వడం జరిగింది. ఇండికేట్స్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ మనకు popular technical, non technical popular categories సంబంధించిన గ్రాడ్యుయేట్ మరియు అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కూడా eligible given in the table below మనకి ఇచ్చారు. మరి ఏ పోస్టులు గ్రాడ్యుయేట్ లెవెల్లో ఉన్నాయి అవ అర్హులు అవుతారు, ఏ పోస్టులు అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లో అర్హులు అవుతారు అనేది మనకు కింద టేబుల్ ద్వారా ఇంపార్టెంట్ డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి షార్ట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు మనకు. ముఖ్యంగా ఇక్కడ యాక్టివిటీ కనిపిస్తుంది. ఇక్కడ మనకు మరి ఏ ఏ డేట్న ఏ ఏ టైంలో టైం టేబుల్ మరి అప్లికేషన్ ఎప్పుడు ఓపెన్ అవుతాయి. మరి ఇక్కడ మనకు నాన్ టెక్నికల్ మరి పాపులర్ కేటగిరీకి సంబంధించి గ్రాడ్యుయేట్కి సంబంధించిన పోస్టులు ఎప్పుడు రిలీజ్ అవుతాయి, మరి నాన్ టెక్నికల్ మరి పాపులర్ కేటగిరీస్ అండర్ గ్రాడ్యుయేట్ కింద, ఇది గ్రాడ్యుయేట్ కిందకైతే ఇది అండర్ గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ కింద ఉన్న పోస్టులు ఎప్పుడు రిలీజ్ అవుతాయి, ఓపెనింగ్ డేట్ ఎప్పుడు, మన అప్లికేషన్ ఎప్పుడు ఓపెన్ అవుతాయి అనేది మనకి ఇవ్వడం జరిగింది. మన ఓపెనింగ్ మనకు గ్రాడ్యుయేట్ లెవెల్లో మరియు విద్యార్థులకు మరి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఓపెనింగ్ డేట్ చూస్తుంటే మనకు ఈ నెల ఎక్కువ అక్టోబర్ అంటే ప్రజెంట్ నెల ఇరవై ఒకటి తేదీన మనకు ఓపెన్ అవుతున్నాయి, అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. మరి అదేవిధంగా క్లోజింగ్ డేట్స్ మనకు గ్రాడ్యుయేట్ లెవెల్లో క్లోజింగ్ డేట్స్ చూస్తుంటే మనకు నవంబర్ మనకు నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదున మనకు నైట్ అవర్స్లో వరకు మనకు అప్పటి వరకు లాస్ట్ డేట్ సబ్మిషన్ ఉంటుంది. అదేవిధంగా నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్లో చూస్తుంటే ఆ డేటు అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లో ఉన్న క్యాండిడేట్స్ అభ్యర్థులు ఇరవై ఎనిమిది అక్టోబర్ ఈ నెల ఇరవై ఎనిమిది మరి రెండు వేల ఇరవై ఐదు మరి లాస్ట్ డేటు అది అప్లికేషన్ ప్రారంభం తేదీ. మరి last date last application submit చేయడానికి మరి నవంబర్ ఒక మంత్ గడువు వేయడం జరిగింది, నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. మరి అదేవిధంగా మనకు ఇంకా మరి ఏ ఏ పోస్టులు ఎన్ని పోస్టులు ఉన్నాయనేది ఇక్కడ టేబుల్ ఇవ్వడం జరిగింది. ఒక షార్ట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మనకు చూస్తుంటే ఇక్కడ మనకు నోటీస్లో మనకు ఎక్కడెక్కడ ఏ పోస్టులు ఉన్నాయి, ఇప్పుడు క్యా గ్రాడ్యుయేట్ లెవెల్లో ఉన్న నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీకి సంబంధించింది మనకు ఎక్కువగా మనకు స్టేషన్ మాస్టర్స్, క్లర్క్కు సంబంధించి అదరు వేరే ఉద్యోగాలకు సంబంధించినవి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకు చూస్తుంటే మనకు supervisors, talent, software, junior activator వివిధ పోస్టులు, mark fair and trophy assistant and system and మనకు సేఫెస్ట్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వివిధ పోస్టులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చదువుకొని క్లియర్గా చూడండి. ఇక్కడ మనకు ఆల్రెడీ మనకు ఇక్కడ మనకు ఒక్కొక్క కేటగిరీలో ఒక్కొక్క సంబంధించిన పోస్టులు ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ వాళ్ళ స్పెషల్ స్కేల్ వివరాలను కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. మరి అదేవిధంగా అనెక్సర్ వన్లో మరి ఇన్ the detailed అంటే మనకు క్లియర్గా కనిపిస్తుంది మెడికల్ ఏమేమి ఉండాలి అవన్నీ టోటల్గా. మనకు ఏజ్ లిమిట్ చూస్తుంటే మనకు పదహారేళ్ళ నుంచి పదహారు సంవత్సరాల నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉండాలి. ఈ పోస్ట్ మొత్తము గ్రాడ్యుయేట్ లెవెల్లో ఉన్నటువంటి పోస్టులు చూస్తుంటే ఐదు వేల పోస్టులు రిలీజ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేట్ కింద పోస్టులు మనకు మరి క్లర్క్ పోస్టులు సంబంధించినవి. ఇవి మొత్తం వివిధ రకాల typist, clerk, junior clerk, typist మొత్తం సంబంధించినవి. మరి మొత్తం ఇక్కడ ఏజ్ సైజ్కి సంబంధించిన వివిధ కేటగిరీలకు రిలాక్షన్ ఇవ్వడం జరిగింది. మరి వీటి స్కేల్ వివరాలు కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఈ ఏజ్ మాత్రము పదహారు సంవత్సరాల నుంచి మనకు ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు మీద మూడు వేల యాభై పోస్టులు రిలీజ్ కావడం ఉంది అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్. మరి గ్రాడ్యుయేట్ లెవెల్లో ఐదు వేల పోస్టులు మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు ముఖ్యమైనటువంటి తర్వాత డీటెయిల్స్ మనం చూస్తుంటే దీని క్లియరెన్స్గా మనకు ఇంకొక నోటిఫికేషన్ ద్వారా మనకు రిలీజ్ చేసింది ఏంటి అంటే మనకు పూర్తిగా మనకు ఏజ్ లిమిట్ గ్రాడ్యుయేట్ లెవెల్లో ఎంత ఉండాలి అనేది మనకు క్లియరెన్స్గా మనకు తెలుసుకున్నాము. అదేవిధంగా మనకు గ్రాడ్యుయేట్ లెవెల్లో అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఉండాలి ఏజ్, మినిమం ఏజ్. తర్వాత మనకు అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లో ఎన్టీపీసీ మరి పన్నెండు పాస్ ఉండాలి. అండర్ గ్రాడ్యుయేట్ అంటే అండర్ గ్రాడ్యుయేట్ అంటే ఇంటర్మీడియట్ పాస్ ఉండాలి అన్నట్టు. అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై మూడు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. మరి ముఖ్యంగా గ్రాడ్యుయేట్ లెవెల్లో ఉన్న వారికి అయితే డిగ్రీ ఫామ్ ఉండాలి, రికగ్నైజ్డ్ యూనివర్సిటీ సంబంధించి ఉండాలి. అండర్ గ్రాడ్యుయేటెడ్ సంబంధించిన వాళ్ళైతే ట్వెల్త్ పాస్ అయ్యి ఉండి రికగ్నైజ్డ్ బోర్డు మరి ఈక్వలెంట్గా ఏదైనా మనకు ఆ సర్టిఫికేట్ ఉండాలి. కాబట్టి రికగ్నైజ్డ్ అంటే ట్వెల్త్ పాస్ అయినటువంటి సర్టిఫికేట్. మరి వివిధ కేటగిరీలకు సంబంధించిన వివరాలు చూస్తుంటే మనకు ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ ఇంకొక నోటిఫికేషన్ మనకు ఇవ్వడం జరిగింది. మనకు నోటిఫికేషన్ రిలీజ్ అప్రూవ్డ్ అని మనకు ఆల్రెడీ ఇక్కడ Government of India Ministry of Railways Railway Board మనకు ట్వంటీ త్రీకే మనకు సెప్టెంబర్ ట్వంటీ త్రీకే ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. మేము ఇట్లా ఈ పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయని కూడా approved vacancies and non technical popular categories N T P C. అంటే ఎన్టీపీసీ మీన్స్ ఏంటంటే నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్ అని అర్థము. నోటిఫికేషన్ మనకు ఆల్రెడీ మనకు సెప్టెంబర్ ఇరవై మూడున రిలీజ్ చేసింది. షార్ట్ నోటిఫికేషన్ ఇంతకుముందు చదివింది. మరి ఇది పోస్టుల వారీగా మనకు తర్వాత రైల్వే రైల్వే బోర్డు లెటర్ మనకు ఆధారంగా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూస్తుంటే మనకు ఇక్కడ ప్రధానంగా మనకు కనిపిస్తుంది technical assistant assessment of vacancies non technical popular categories zonal వైజ్గా మరి జోనల్ రైల్వే వారీగా జోనల్ వారీగా పోస్టులు ఉంటాయి. మేనేజ్మెంట్ మాడ్యూల్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు కాంపిటెంట్ అథారిటీ వాళ్ళు కూడా మనకు వివిధ శాఖలకు అంటే వివిధ జోన్లకు సంబంధించిన పోస్టులు క్లియర్గా మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు కంపెటెంట్ అథారిటీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. Has approved issue and centralize employment notification అని ఇక్కడ మనకు ఇక్కడ ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు vacancies N T P C non technical post దానికి సంబంధించినటువంటి పాపులర్ కేటగిరీస్ అన్నట్టు గ్రాడ్యుయేట్ లెవెల్లో ఉంటాయి. మనకు అవి మనకు ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు రిలీజ్ అయినాయి. మనకు తర్వాత నా అండర్ గ్రాడ్యుయేట్ కిందకి ఎన్టీపీసీ లెక్క అంటే వాటి కింద పోస్టులు ఏంటంటే ఇంటర్మీడియట్ కింద మూడు వేల యాభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. మొత్తం ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్లో ఎక్కువ పోస్టులు ఏమేమి ఉన్నాయంటే మనకు ప్రధానంగా స్టేషన్ మాస్టర్ పోస్టులు, ఆపరేటింగ్ అనమాట, ట్రాఫిక్ ఆపరేటింగ్ మనకు పోస్టులు మనకు పే లెవెల్ చూస్తే సిక్స్ లెవెల్ అన్నట్టు మనకు ఆరు వందల పది వేకెన్సీస్ రిలీజ్ కావడం జరిగింది. తర్వాత మనకు goods goods train manager traffic సంబంధించిన పోస్టులు కూడా మనకు ఇక్కడ రిలీజ్ కావడం జరిగింది. తర్వాత ట్రాఫిక్ ట్రాఫిక్ అసిస్టెంట్ పోస్టులు, ఆపరేటింగ్ ట్రాఫిక్ ఆపరేటింగ్ పోస్టులు కూడా మనకు, అదేవిధంగా chief commercial cum ticket supervisor కూడా మనకు ట్రాఫిక్ కమర్షియల్ కింద కూడా మనకు పే లెవెల్ ఈ విధంగా పే లెవెల్లో ఈ క్లియరెన్స్లో నోటిఫికేషన్ ఉంటుంది. పే లెవెల్లో ఎంతెంత శాలరీ ఉంటుందని మనకు అప్రూవ్డ్ వేకెన్సీస్ నూట అరవై ఒకటి ఉన్నాయి. Junior accounts assistant cum typist సంబంధించిన పోస్టులు వీటి యొక్క అర్హతలు కూడా మనకు కింద నోటిఫికేషన్లు ఇవ్వబడుతుంది. మరి తొమ్మిది వందల ఇరవై ఒకటి. మరి సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులు జనరల్ సంబంధించింది మనకు ఈ కేటగిరీకి వస్తారు పే లెవెల్ కిందకి ఆరు వందల ముప్పై ఎనిమిది పోస్టులు. మొత్తము గ్రాడ్యుయేట్ లెవెల్లో చూసుకుంటే ఆ ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు పోస్టులు రిలీజ్ కావడం జరిగింది. అదేవిధంగా మనకు అండర్ గ్రాడ్యుయేట్ కింద ఉన్నటువంటి పోస్టులు చూడండి, అయితే ట్వెల్త్ పాస్ ఉండాలి. మరి ట్రైన్స్ క్లర్క్ పోస్టులు, ట్రాఫిక్ ఆపరేటింగ్ డిపార్ట్మెంట్, మరి ఇక్కడ డిపార్ట్మెంట్ పోస్ట్ నేమ్ ఇవ్వడం జరిగింది, సీరియల్ నెంబర్, పే లెవెల్కి కిందికి వస్తారని, అప్రూవ్డ్ వేకెన్సీస్ ఎన్ని వేకెన్సీస్ అప్రూవ్డ్ అయినాయి అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. డెబ్బై ఏడు పోస్టులు ఉన్నాయి. కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ కూడా పోస్టులు, ట్రాఫిక్ అండ్ కమర్షియల్, అదేవిధంగా రెండు వేల నాలుగు వందల పోస్టులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులు కూడా మనకు అకౌంట్స్ ఇక్కడ మూడు వందల తొంభై నాలుగు పోస్టులు ఉన్నాయి ఇవ్వడం జరిగింది. మరి ఖాళీ ఉన్నాయని ఇవ్వడం జరిగింది. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులు కూడా మనకు జనరల్ కేటగిరీలో మన జనరల్ డిపార్ట్మెంట్ అంటే జనరల్గా ఉన్న డిపార్ట్ జనరల్గా పనిచేసేందుకు మరి నూట అరవై మూడు పోస్టులు. మొత్తం మూడు వేల ఈ యొక్క ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ కిందికి సంబంధించి మూడు వేల యాభై ఎనిమిది పోస్టులు రిలీజ్ అయ్యాయి. మొత్తం the railway మొత్తం వారీగా చూసుకుంటే మనకు ప్రధానంగా ప్రధానంగా మనకు ఇక్కడ మనకు వేకెన్సీస్ మనకు అనెక్సర్ వన్లో ఇవ్వడం జరిగింది. గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్ కింద అండర్ గ్రాడ్యుయేట్ ఏమో అనెక్సర్ బికి సంబంధించింది. గ్రాడ్యుయేట్ లెవెల్లో అనెక్సర్ వన్లో మొత్తం వివరాలు ఇవ్వబడతాయి, ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ టోటల్ జోన్ వారీగా కానీ అదేవిధంగా distribution as ta as taken into and consideration spending అని ఇవ్వడం జరిగింది. Spending inter railway transfer applications intermediate టోటల్గా ఇక్కడ వివిధ పోస్టులలో మనకు మరి ఒక్కొక్క కేటగిరీకి మరి ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి అని ఒక నోటిఫికేషన్ జోనల్ వారీగా మనకు రైల్వే బోర్డు ఇవ్వడం జరిగింది. మరి zonal railway is for placing for the final indent and approved by the board అని ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు సౌత్ వారీగా మనకు నోటిఫికేషన్ ఆల్రెడీ ఇంతకుముందు అప్లికేషన్ స్టార్ట్ ఏ డేట్ అనేది ఇంతకుముందు నోటి షార్ట్ నోటిఫికేషన్లో చెప్పుకున్నాము. అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి ఓబీసీకి ఎక్సెట్రా రిజర్వేషన్ ఉంటుందని ఇవ్వడం జరిగింది. మొత్తం ఈ విధంగా నోటిఫికేషన్ వివరాలు ఇవ్వడం జరిగింది. మనకు ప్రధానంగా ఇక్కడ నోటిఫికేషన్ వివరాలలోకి వస్తే మనకు మనకు వివిధ రకాల వివరాలు మొత్తం ఏ పోస్టులు ఏ కేటగిరీకి ఎన్ని ఎన్ని ఉన్నాయని పూర్తిగా ఇవ్వడం జరిగింది. ఇది ప్రధానంగా మనకు ఈ నోటిఫికేషన్ వివరాలలో మనకు ఈ విధంగా కనిపిస్తుంది. మనకు ఆల్రెడీ ట్వంటీ త్రీకి సెప్టెంబర్ పోయిన నెలనే మనకు సెప్టెంబర్ నెలని రిలీజ్ చేసింది నోటిఫికేషన్ వివరాలు. షార్ట్ నోటిఫికేషన్ ఆల్రెడీ మనము ఇందాక మనము షార్ట్ నోటిఫికేషన్ తెలుసుకున్నాము. షార్ట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది మనకు ఎప్పుడంటే మనకు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ అయింది. మరి స్టార్టింగ్ అప్లికేషన్ డేట్ మాత్రము ఇరవై ఒకటి, ఇప్పుడు ఈ నెల ఇరవై ఒకటి నుంచి స్టార్టింగ్ అవుతాయి. మరి అది గ్రాడ్యుయేట్ లెవెల్లో. అండర్ గ్రాడ్యుయేట్ అప్లై మాత్రం ఇరవై ఎనిమిది నుంచి ఇరవై ఏడు నుంచి స్టార్ట్ అవుతాయి. మరి ఫీజు అనౌన్స్మెంట్ కానీ మరి అప్లికేషన్ టోటల్ డీటెయిల్స్ మళ్ళీ తర్వాత త్వరలో రానున్నాయి కాబట్టి మీరందరూ సిద్ధంగా ఉంటారని, మరి నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి ఈ నోటిఫికేషన్ సిద్ధంగా ఉండి మీరు తర్వాత ప్రిపేర్ అవుతారని మంచిగా మరి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ పొందుతారని అందరికీ మిత్రులకు ఆశిస్తున్నాను, తెలియపరుస్తున్నాను. మా యొక్క ఛానల్లో ఈ యొక్క పూర్తి వివరాలు, విద్యా ఉద్యోగ సమాచారం, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన లేకపోతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సమగ్ర సమాచారాన్ని మేము ముందు అందించడానికి కృషి చేస్తాను. మరి ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మమ్మలను ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు.